హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Saritha kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈ వీడియోలో వచ్చేసి చాపల పులుసు ఈజీగా అలాగే తొందరగా ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చేపలన్నీ బయట క్లీన్ చేయించుకొని తీసుకొని అయితే వచ్చేసారండి. అయితే ఇక్కడ నేను రాగి పిండితో క్లీన్ చేస్తున్నాను. రాగి పిండితో క్లీన్ చేస్తే నీసు వాసన అనేది ఏమి ఉండదు, బాగుంటుంది, బాగా క్లీన్ అయిపోతాయి. ఇలా పిండి వేసేసి ఒక్కొక్క చేప ముక్కకి ఇలాగా రుద్ది రుద్ది క్లీన్ చేసేసి ఇంకా తర్వాత అయితే కడిగి ఇంకా మళ్ళీ ఇంకో గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను. ఇలా కడిగాము అంటే నీసు వాసన అనేది రాదండి. అయితే ఇంకా ముందుగానే నేను ఆనియన్స్ పేస్ట్ చేసి పక్కన పెట్టేశాను. కడాయిలోకి ఆయిల్ వేసేసి ఇంకా అందులోకి కొద్దిగా కరివేపాకు వేసేసుకొని అందులోనే పక్కన ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే ఇందులోకి వేసేసి బాగా కలిపేయాలి. ఉల్లిపాయ ముద్దని ఇలాగా బాగా వేగనివ్వాలండి. పక్కన చింతపండు పులుసును కూడా నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి తగినంత కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక టమాటాను కూడా వేసానండి, స్కిప్ అయిపోయింది. ఇంకా ధనియాల పౌడర్ కూడా వేసాను. దీన్ని అంతటినీ బాగా కలిపేసి దీన్ని కూడా మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లో కావాల్సినంత గ్రేవీ కోసం మనం చింతపండు పులుసునైతే వేసేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు చింతపండు పులుసునైతే వేసేసుకోవాలండి. చింతపండు పులుసును వేసేసుకున్నాను. అయితే ఇది కూడా బాగా మగ్గి పులుసులో పైన ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు పులుసు మనకి ఎంత కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి, పులుసుకు తగ్గట్టుగా వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే వేసేస్తున్నాను. తగినంత వాటర్ని అయితే వేసేసుకొని పులుసు అయితే రెడీ చేసేసుకోవాలి. ఇందులోకి ఇది బాగా మరిగిన తర్వాత చేప ముక్కలను అయితే ఇందులోకి వేయాలండి. మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు చేప ముక్కల్ని ఇందులోకి ఒక్కొక్కటిగా వేసేయాలి. వేసేసి మూత పెట్టి ఉంచేసేయాలి. ఇప్పుడు పైన మూత పెట్టేసి ముక్కలు ఏమీ కదిల్చకుండా మూత అయితే పెట్టి ఉంచేసి బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు చెక్ చేసుకుందాము. ఒక ఫోర్క్ తీసుకొని ఇలాగ నొక్కి చూస్తే తెలిసిపోతుంది, చేప తొందరగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా ధనియాలు వేయించుకొని వాటిని అయితే పొడిలాగా చేసి పెట్టేశాను. దాన్ని ఇంకా లాస్ట్లో అలాగా వేసేసుకోవాలండి. ఇంకా మధ్యాహ్నం భోజనానికి వచ్చేసారు మా ఆయన. ఇంకా తనకైతే వడ్డీ చేస్తున్నాను. ముద్ద అయితే చేశాను. చేపల పులుసులో కాంబినేషన్గా రాగి సంగటి చేసి ఇంకా చేపల పులుసు కూడా చేశాను. పిల్లలకి ఇష్టమని ఇంకా చికెన్ కూడా చేశాను.
Thanks for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.